Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి. హ్యాపీ దీపావళి అండి అందరికీ. ఇగోండి మా ఇంటి దగ్గర దీపావళి సెలబ్రేషన్ అయితే ఎలా చేసుకున్నామండి. వాకిట్లోనైతే ముగ్గేసి దాంట్లో కలరు నింపి ఒక పెద్ద దీపం అయితే ఇట్లా పెట్టుకొని దానికి మొత్తం పూలు చుట్టేసుకొని కింద మళ్ళా చిన్న చిన్న మట్టి దీపాలు కూడా పెట్టాము. దాని తర్వాత అయితే ఇంటి ముందు చిన్న గద్దెలాగా ఉంది కదా చూడండి, దానిపైన కూడా చాలా దీపాలు పెట్టాను. అక్కడ గేట్ ముందు పెట్టాను, బిల్డింగ్ పైన పెట్టాను. చాలా అంటే చాలా దీపాలు పెట్టానండి. ఎన్ని దీపాలు పెట్టుకుంటే అంత అందంగా కనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా పెట్టాను నేనైతే ఇంటి ముందు, వాకిట్లో, బిల్డింగ్ పైన చాలా అంటే చాలా పెట్టాను. దీపాలు అంటే ఎంత బాగుంటుంది. మేమైతే 5 డేస్ వరకు పెట్టుకుంటాం అన్నమాట దీపావళి. అంటే ఇన్ని పెట్టా, ఫస్ట్ డే మాత్రం చాలా పెడతాం, మళ్ళీ నెక్స్ట్ డే అయితే ఒక 5 దీపాలు పెడతా, వాకిట్లో మాత్రమే పెడతా. ఇక మళ్ళీ అయితే కార్తీక పౌర్ణమికే పెడతాం అన్నమాట. మరి మీరు కూడా చాలా దీపాలు పెట్టుకున్నారా, ఎన్ని పెట్టుకున్నారా అని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. మా దీపాలు ముగ్గు ఎలా ఉందని అయితే కామెంట్ చేయండి. నోములు ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది కదా. ఈసారి ఏంటంటే దీపావళి ముందు రోజు వచ్చింది, నోములు అయితే నెక్స్ట్ డే వచ్చాయి అన్నమాట. థర్స్డే దీపావళి వస్తే ఫ్రైడే రోజు అయితే నోములు వచ్చాయి. ఎప్పటికీ ఒకేలాగా రావు కదా, ఒక్కొక్క ఇయర్ అయితే దీపావళి నోములు ఒకటే రోజు వస్తాయి. ఈసారి అయితే అలా రాలేదు, ముందు రోజే దీపావళి వచ్చేసింది, నెక్స్ట్ డే నోములు వచ్చాయి. నోములకు కూడా చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ కాకర్స్ వెలవడం, దీపాలు పెట్టుకోవడం సూపర్గా అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మేము ముందుకు వచ్చేస్తా. Bye bye.